ఉదయం సుమారు పదకొండున్నర పన్నెండు ఆ ప్రాంతంలో కాకినాడ కోర్టు కాంప్లెక్స్లో కుంచే ప్రభుదే కుంచే ప్రభుతేజ అనే ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తి రక్త గాయాలతో బాడీ అంతా బ్లీడింగ్ షర్ట్ అంతా వైట్ షర్ట్ అంతా రక్తంతో కోర్టు లోకి వెళ్ళి తనను ఎవరో తన ప్రత్యర్థులు రేచర్ల బేటలో తన ఇంటి దగ్గర తన ప్రత్యర్థులు షాక్తో కత్తితో మరికినట్టు తీవ్ర గాయాలు చేసినట్టు కొంతమంది పేర్లు చెప్పాం ఇదంతా మీడియాలో అక్కడ ఉన్న కొంతమంది అడ్వకేట్లు కొంతమంది మీడియా మిత్రులు వీడియో తీశారు అది సోషల్ మీడియాలో మీడియాలో వీడియో రావడం మీ అందరికి తెలిసిందే దీని మీద ఇది కోర్టు కాంప్లెక్స్లో ఈ ఇదంతా కోర్టు కాంప్లెక్స్లో జరిగిందని చెప్పి ఇప్పుడు హల్చల్ అయింది వైరల్ కూడా అయింది దీని మీద మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వెంటనే ప్రాథమిక దర్యాప్తు చేయగా ఈ కుంచే ప్రభుదేజ అనే వ్యక్తి రేచర్లపేట నూకాలమ్మ గుడి దగ్గరలో ఇతను ఇల్లు ఉంటుంది ఇతను ఇంటి సరౌండింగ్లో చుట్టుపక్కల నలుగురు ఐదుగురు వెళ్ళేవాళ్ళతో ఇతనికి రెండు వేల ఇరవై ఒకటిలో వేరే గొడవలు నడిచినాయి ఆ చుట్టుపక్కల వాళ్ళతో గొడవలు అలాగే సరిహద్దు గొడవలు ఒక సైటు గొడవలు రెండు వేల ఇరవై ఒకటిలో ఇవన్నీ దీని మీద అప్పట్లో ఇతను సుమారు ఒక నాలుగు కేసులు చుట్టుపక్కల వాళ్ళ మీద కేసులు పెట్టాడు ఇతని మీద కూడా చుట్టుపక్కల వాళ్ళు ఒక నాలుగు కేసులు పెట్టాడు ఆ కేసులన్నీ లో ఉన్నాయి కోర్టు సెకండ్ ఏజుషన్ కోర్టు ట్రయల్లో ఉన్నాయి గతంలో ఈరోజు సంఘటన చూస్తే ఈరోజు ఇతను తగిలిన గాయాలు ఇతను ఎక్కడైతే నన్ను కొట్టారనే ప్లేస్లో మేమందరం ఎంక్వైరీ చేయడం జరిగింది టూ టౌన్ మా అందరం ఎంక్వైరీ చేశాం ఇతను చెప్పే ప్రదేశంలో ఈ రోజు ఉదయం ఇతను చెప్పే టైం సుమారు తొమ్మిదిన్నరని చెప్తున్నాడు పది గంటల మధ్యలో అంటున్నాడు ఆ టైంలో ఇతను చెప్పే ప్రదేశంలో ఎటువంటి గొడవ జరగలేదని ఎటువంటి ఇన్సిడెంట్ జరగలేదని అక్కడ ఏమీ జరగలేదని చుట్టుపక్కల వాళ్ళందరూ సాక్ష్యాలతో సహా చెప్తున్నారు ఈ గొడవలు ఉంటాయని చెప్పి ఇతను ఎవరైతే దెబ్బలతో కోర్టు లో వచ్చాడు ఇతను ఇంటి సరౌండింగ్లో ఇతను సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు పని పనిచేస్తూనే ఉంటాయి కానీ ఈ రోజు సీసీ కెమెరాలు కూడా పనిచేయట్లేదని చెప్తున్నాడు అది చెప్పడం అలాగే గతంలో ఇతను రెండు వేల ఇరవై ఒకటిలో ఇలాగే ఇంజరీస్తో దాదాపు ఇప్పుడు ఎక్కడైతే ఇంజరీస్ నెత్తి మీద వీప్ మీద వెనకాల కాలు మీద ఉన్న కట్టి ఇంజరీస్తో రెండు వేల ఇరవై ఒకటిలో ఇలాగే ఇంజరీస్తో హాస్పిటల్లో జాయిన్ అయ్యి తన ప్రత్యర్థులు తన విరోధులు ఈ కత్తితో దాడి చేశారని కేసు పెట్టడం ఆ కేసు నూట ఎనభై నాలుగు వారు ఇరవై ఒకటి కేసు నమోదు చేశారు ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేసి అప్పుడున్న ఐఓ ఇతనే సెల్ఫ్ గా చేసుకున్నాడు చేసుకుని వేరే వ్యక్తుల మీద కేసు పెట్టాడని చెప్పి పాకని తగలబడితే ఆ ఇతని ఎదురింటి వ్యక్తి ఒక వ్యక్తి కాల్చేశాడని చెప్పి కేసు పెట్టారు ఫోర్ థర్టీ సిక్స్ సెక్షన్ కింద అది కేసు నమోదు చేసి ఆ పూరిపాకు కూడా ఇతనే సెల్ఫ్ గా కాల్చుకున్నాడు ఎవరు దానికి కారణం కాదని చెప్పి కూడా రెండు వేల ఇరవై ఒకటిలో కేసు రిఫర్ చేయడం ఫాల్స్ అని చెప్పి రిఫర్ చేయడం జరిగింది అదే రెండు వేల ఇరవై ఒకటిలో ఇతను కలెక్టరేట్ కాకినాడ కలెక్టరేట్ ముందు కేసు నమోదు చేయడం జరిగింది ప్రీవియస్ హిస్టరీ ప్రీవియస్ హిస్టరీ అలాగే జరిగిన గాయపరచలేదని ప్రాథమిక విచారణలో ఇతను ఎవరు గాయపరచలేదని స్వయంగా ఇతనికి ఇతని గాయపరచుకోవటం లేకపోతే ఇతను తెలిసిన ద్వారా ఇంజురీస్ కట్టి ఇంజరీస్ చిన్న చిన్న కట్టి ఇంజరీస్ ఉన్నాయి ఆ రక్తం బ్రెడ్ తో కోర్టు కాంప్లెక్స్ లోకి వెళ్లి మజిస్ట్రేట్ గారి ముందు చేస్తే ఇతని మీద ఉన్నతాధికారులని చెప్పి చట్టప్రకారం చర్య తీసుకోవటం జరుగుతుంది రెండు వేల ఇరవై ఒకటిలో ఇదే ప్రభుదాసు ఈ విధంగా హెడ్ ఇంజరీతో ఫోటోలు అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఉన్న కేస్ స్టైల్లో కేస్ స్టైల్లో ఉన్న ఫోటోలు విధంగా సెల్ఫ్ ఇంజరీ ఇది కూడా సెల్ఫ్ ఇంజరీ అని అప్పుడు కేసులో ఫైనలైజ్ చేశారు అప్పుడున్న ఐఓలు ఇలా హాస్పిటల్లో హాస్పిటల్లో ఇలా జాయిన్ అయ్యి చెప్పి ఇతని వ్యతిరేక ఇంటి చుట్టుపక్కల ఇప్పుడు అప్పుడు కూడా ఇప్పుడు అయితే నెత్తి మీద ఎక్కడైతే దెబ్బ తగిలిందో ఇప్పుడు అప్పుడు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ఈ విధంగానే నెత్తి మీద ఇంజరీ అయినట్టు కట్టింజరీ అప్పుడు కూడా కట్ చాకుతో కట్టింజరీలు ఇప్పుడు కూడా సేమ్ కట్ జరిగింది ఏదేమైనా ప్రాథమిక విచారణ జరిగింది నేను మీడియాకు తెలియజేస్తున్నాను పూర్తి స్థాయి విచారణ కంప్లీట్ చేసుకుని ఉన్నతాధికారులకు నివేదించి చట్ట ప్రకారం చర్య తీసుకోవటం జరుగుతుంది